వెంకటగిరి సిటింగ్ ఎదురీత. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గంలో ప్రత్యేక రాజకీయ పరిస్థితులు కొనసాగడం ఆనవాయితీ. జిల్లాలో చారిత్రాత్మక ప్రాధాన్యత కలిగిన ప్రాంతం వెంకటగిరి. రాజవంశీయులను రాష్ట్ర వ్యాప్తంగా గుర్తించే పరిస్థితి నియోజకవర్గంలో కొనసాగుతోంది. ఒకప్పుడు రాజవంశీయుల కనుసన్నల్లో కొనసాగిన వెంకటగిరిలో ఆ తరువాత వివిధ సామాజిక వర్గాల ఆధిపత్యంలో ప్రత్యేకతను సంతరించుకుంది. జిల్లాలోని నల్లపరెడ్డి, నేదురుమల్లి వర్గాలు ఆ నియోజకవర్గంలో చక్రం తిప్పారు. అక్కడ నుంచి పోటీ చేసి విజేతలుగా నిలిచి రాష్ట్ర రాజకీయాలలోనే ప్రత్యేక గుర్తింపు పొందారు. ప్రస్తుతం ఆ నియోజకవర్గంలో మరో ప్రముఖ రాజకీయ కుటుంబమైన Anam వర్గం ఏర్పడింది. ఈ స్థితిలో అక్కడ ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన కురుగొండ్ల రామకృష్ణ పరిస్థితి ప్రశ్నార్థకంగా మారింది. గత ఎన్నికల్లో స్వల్ప ఓట్ల తేడాతో రెండవసారి ఎన్నికైన ఆయన గెలుపొందిన తరువాత అనేక వివాదాల్లో తలదూర్చి తన పరిస్థితిని కొంతవరకు విమర్శల పాలు చేసుకున్నారని చర్చ కొనసాగుతోంది. ప్రభుత్వ అధికారులను తోలనాడటం, మీడియా పట్ల దురుసుగా వ్యవహరించడం, విపక్ష నాయకులను చిన్నచూపు చూడటం, స్వపక్షం వాళ్లపై ఆధిపత్యం చలాయించడం లాంటి చర్యలతో అనేక విమర్శలు ఎదుర్కొంటున్న రామకృష్ణ రానున్న ఎన్నికల్లో గడ్డు పరిస్థితి ఎదుర్కోవలసి వస్తుందని పరిశీలకులు అంటున్నారు. ప్రజాస్వామ్య వ్యవస్థపై రామకృష్ణకు నమ్మకం ఉందా లేదా అనే విధంగా అనేక సందర్భాల్లో ప్రవర్తించినారంటున్నారు. దానికి ప్రధాన ఉదాహరణగా జిల్లా పరిషత్ ఎన్నికల అనంతరం కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన సంఘటనలు, ఐఏఎస్ అధికారి పట్ల వ్యవహరించిన తీరును అప్పట్లో అందరూ నిరసించారు. అదేవిధంగా ప్రస్తుత మున్సిపల్ చైర్మన్ దొంతు శారద ఉదంతం అయితే ఏకంగా రాజధానికి చేరింది. ప్రతి విషయంలో తొందరపాటు చర్యలు, అనుచిత వ్యాఖ్యలు ఆయన ప్రతిష్టను ఒక విధంగా దిగజార్చిందని విమర్శలు ఉన్నాయి. ఇటీవల రైల్వే కాంట్రాక్టర్ల మీద గొడవ పడటం, కమిషన్ల కోసం డిమాండ్ చేయడం లాంటి విషయాలు బహిరంగంగా అందరికీ తెలిసిపోవడంతో రామకృష్ణ గడ్డు పరిస్థితి ఎదుర్కొంటున్నారని రాజకీయ పరిశీలకులు అంటున్నారు. ప్రస్తుత పరిస్థితి అతనికి పూర్తిగా వ్యతిరేకంగా ఉంటుందని అనేక మంది అభిప్రాయపడుతున్నారు. గత ఎన్నికల్లో కూడా నియోజకవర్గంలోని ప్రతి మండలంలో గడ్డు పరిస్థితులే ఉన్నప్పటికీ చివరిగా వెంకటగిరి టౌన్లో మాత్రమే కొద్దిపాటి ఆదరణతో గట్టెక్కిన ఆయన రానున్న ఎన్నికల్లో ఎలా పార్టీ ఆదరణ పొందుతారని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అందులో రామ్ నారాయణ రెడ్డి ప్రస్తుతం రంగులోకి దిగడంతో రామకృష్ణకు ఎదురీత తప్పదని భావిస్తున్నారు.